హాయ్ అండి, అందరికీ నమస్తే. చూడండి, మా వాళ్ళు డ్రాయింగ్ వేశారు. ఎలాగేశారు స్కూల్లో చెప్పారంట, ఇంకా ఇంట్లో వేసారనమాట. వేసేటప్పుడు నేను లేని పని వీడియో తీద్దామంటే నేను డ్యూటీకి వెళ్ళాను, ఇప్పుడే వచ్చానమాట. చూడండి ఫస్ట్ది ఎలాగుందో, 4 వేసారు. చూడండి అసలు ఎలా వేసారు పెన్సిల్, అచ్చు గుద్దినట్టే అన్నమాట. మనము ఎలాగా అచ్చు తీస్తామో చేత్తో కష్టపడి 10ంటికి మొదలు పెట్టారంట, సాయంత్రం 5 అయిందంట ఇవి చేయడానికి. అసలు చూడండి అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. కానీ ఇవి స్కూల్లో అంటిస్తారంట, బాగా నీట్గా ఉంటే. ఇక ఈ సంవత్సరం అంతా ఉంచుతారంట స్కూల్లో అంటించి. ఇక మాకు కూడా చాలా సంతోషం వేసింది చూడంగానే, బాగా కుదిరింది. ఇదిగోండి మూడో డ్రాయింగ్ అన్నమాట, ఇది మూడోది. చూడండి అసలు అక్షరాలు కానీ అన్నీ ఎలా కుదిరినాయో అంత బాగా కుదిరింది అసలు. కాకపోతే మా అబ్బాయి ఫస్ట్ నుంచి బొమ్మలు వేయడానికి ఏ దానికైనా సరే బాగా వేస్తాడు అనమాట. అవన్నీ వాడు బాగా నేర్చుకున్నాడు కాబట్టి చూడండి ఎలా వేశారు. మామూలుగా మనమైతే వేయలేమండి, ఆ అబ్బాయికి అంత డ్రాయింగ్ వచ్చు, అది కాబట్టి ఇంత మంచిగా వేసాడు. ఇది మూడోది, మొత్తం 4 వేశారు. ఇవి అక్షరాలు అనమాట. అక్షరాల మీద మళ్ళీ బొమ్మలు, అంటే పలానా అక్షరానికి పలాని బొమ్మని వివరం అన్నమాట. ఇది వివరం, ఏ బొమ్మకి ఆ అక్షరం. ఇదిగో చూడండి నాలుగో డ్రాయింగ్ ఇది. ఇది ఏంటంటే 1 2 అన్నమాట. 1 2 తయారు చేసి డ్రాయింగ్ వేశారు అక్షరాలతో. కానీ ఇది కూడా బాగా నీట్గా వచ్చింది. ఒకసారి చూడండి, చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఎందుకంటే ఎక్కువ మాట్లాడాలన్నా కొంచెం దడదడగా ఉందండి. మామూలు తీస్తున్నా కానీ పాటలు అవి పెట్టేదాన్ని, ఇది లైవ్ ఎలాగా మాట్లాడాలంటే కొంచెం ఇబ్బంది, కాకపోతే అలవాటు చేసుకుంటాను బాగా. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మీకు నచ్చితే మాత్రం ఒక కామెంట్ పెట్టండి.